హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం గ్రీన్ మసాలా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా రైస్లోకైనా. సో మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఎగ్స్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని అందులో నేను ఇక్కడ 7 ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఇష్టమైన ఎగ్స్ తీసుకోండి. తర్వాత ఎగ్స్ మునిగేన్ని వాటర్ వేయండి, ఎందుకంటే హాఫ్ వరకు వేస్తే సరిగ్గా బాయిల్ అవ్వవు. అందుకనే ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసేసి తగినంత ఉప్పు వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి ఒక విజిల్ రానిచ్చి తర్వాత ఆ ఎగ్స్ పైన పొట్టంతా తీసి పక్కన పెట్టేసుకోండి చల్లారిన తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర కొంచెం, కొద్దిగా చెక్క, స్టార్ పువ్వు అంటారు కదా అది ఒకటి, యాలక్క ఒకటి, 2 లవంగాలు, గసాలు కొన్ని, మిరియాలు, ఇవన్నీ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇవి వేసేసేయండి. తర్వాత ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. సో అవి కూడా వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా గోడంబి కాజు ఉంటుంది కదా అది కూడా వేసి బాగా ఫ్రై చేయండి. సో ఫ్రై కొద్దిగా ఆనియన్స్ అనేది ట్రాన్స్పరెంట్ అయ్యేటప్పుడు ఒక కప్ అంతా కొత్తిమీరని బాగా వాష్ చేసి కాడలతో సహా వేసుకోండి. కాడలతో సహా వేసుకుంటేనే మనకి కొత్తిమీరలోని ఫ్లేవర్ అనేది మన కర్రీకి వస్తుందన్నమాట. సో చూడండి, కొత్తిమీర కూడా ఆనియన్ అంతా బాగా మగ్గిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. సో చూడండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటిని మిక్సీ జార్లో వేసుకోండి. ఇది మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేస్తాం. మన కర్రీకి గ్రేవీ అనేది ఈ పేస్ట్తోనే అనమాట టేస్ట్ వచ్చేది. సో ఇదంతా వేసి మిక్సీ పట్టేసేయండి. మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పడితే మనకు పేస్ట్ రెడీ అయిపోతుంది. సో మన గ్రీన్ మసాలా అనేది రెడీ అయిపోయింది. సో ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక టొమాటో వేయండి. వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసేయండి. వేసి కొద్దిసేపు ఇలా ఫ్రై చేసేయండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అంటారు కదా, సో అది వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా గ్రీన్ పేస్ట్, ఆ పేస్ట్ అంతా వేసేసేయండి. వేసి బాగా ఫ్రై చేయండి. ఇందులోనే కొద్దిగా కసూరి మేతి కూడా క్రష్ చేసి వేసాను. సో ఇప్పుడు ఆ కసూరి మేతి కూడా వేసుకోండి, మన కర్రీ అనేది బాగుంటుంది. ఇది కసూరి మేతి అనమాట ఇప్పుడు వేస్తుండేది. వేసి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు, మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. సో చూడండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది, అంటే మనకు మసాలా కుక్ అయింది. తర్వాత కర్రీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లోనే వాటర్ తిప్పిపోసాను. తర్వాత ఒక గంట పెరుగు వేయండి. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా, గరం మసాలా కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం మసాలాలన్నీ వేసాం కదా, అందుకని.
హోల్ గరం మసాలా ఆయిల్లో వేసాం కదా అందుకని. తర్వాత తగినంత ఉప్పు, కారం కూడా వేసి బాగా మిక్స్ చేయండి. కారం పొడి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా అందుకని. సో ఇది ఒక బాయిల్ రావాలి. అందులో మనం ఎగ్స్ కట్ చేసుకుందాం. మనం ఎగ్స్ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా పైన షెల్స్, అవన్నీ తీసేసి ఇలా ఒక ఎగ్ని 2 పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ మసాలా కూడా బాగా బాయిల్ అవుతుంది కదా, సో ఇది ఒక్కొక్క పీస్గా వేసేసేయండి. ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గెంటెతో కలపకండి, ఎందుకంటే ఇలా హాఫ్గా కట్ చేసినది గెంటెతో కలిపితే మనకి ఆ జన సొన అంటారు కదా అదంతా ఊడిపోతుంది. సో అలా కాకుండా హోల్ బాండ్లీని ఇలా కొద్దిగా ఇలా రొటేట్ చేసామంటే ఎగ్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోయి బాగా కుక్ అవుతాయి. సో ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోండి. అప్పుడు ఆ ఎగ్ కూడా బాగా మసాలా అనేది పట్టుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు ఆఫ్ చేయండి. చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. సో చూడండి, చల్లారిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది థిక్ అయిపోయింది. సో ఇది రెడీ అనమాట మన green masala egg curry. So ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. మన ఛానల్లో ఇంకా ఎగ్ రెసిపీస్ చాలా ఉన్నాయి, అన్నీ ట్రై చేయండి. నేను ట్రై చేసినాక బాగా వచ్చిన తర్వాతే వీడియో అప్లోడ్ చేస్తానండి.